హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఏపీ హిస్టరీ సబ్జెక్ట్లో గత పరీక్షలలో అడిగిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా ఎనభై ఎనిమిదవ ప్రశ్న, గబ్బిలము అనే ఖండకావ్యాన్ని రచించినది ఎవరు? గబ్బిలము అనే ఖండకావ్యాన్ని రచించినది ఎవరు అంటే ఆన్సర్ గురజాడ అప్పారావు. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, హైదరాబాద్ రాష్ట్రము భారత యూనియన్లో విలీనమైన సమయంలో ఏ రాజవంశం పాలించినది? చూడండి, తొంభై ప్రశ్న, హైదరాబాద్ రాష్ట్రము భారత యూనియన్లో విలీనమైన సమయంలో ఏ రాజవంశము ఆంధ్రదేశాన్ని పాలించినది? ఆన్సర్ అసఫ్ జాహీ వంశం. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న తొంభై ఒకటో ప్రశ్న, స్వతంత్ర భారతదేశంలో పంతొమ్మిది వందల యాభై మూడులో భాషా ప్రాతిపదికన ఏర్పడిన మొదటి రాష్ట్రము ఆంధ్ర రాష్ట్రము. ఈ క్రింది వాటిలో ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని ఏది? చూడండి, పంతొమ్మిది వందల యాభై మూడో సంవత్సరంలో భాషా ప్రాతిపదికన ఏర్పడిన రాష్ట్రాల్లో ఆంధ్ర రాష్ట్రం మొదటి రాష్ట్రము. అయితే ఆ సమయంలో ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని ఏది? ఇది మనకు తెలిసినదే, ఆన్సర్ కర్నూలు. నెక్స్ట్ తొంభై రెండవ ప్రశ్న చూడండి, పంతొమ్మిది వందల నలభై ఎనిమిదో సంవత్సరం సెప్టెంబర్లో భారత్ యూనియన్తో విలీనం చేయడానికి భారత సైన్యం ఆరంభించిన ఆపరేషన్ పేరేమిటి? చూడండి, నైన్టీన్ హండ్రెడ్ ఫార్టీ ఎయిట్ సెప్టెంబర్లో భారత్ యూనియన్తో విలీనం చేయడానికి భారత సైన్యం ప్రారంభించిన ఆపరేషన్ పేరేమిటి? Answer operation polo. చూడండి, అసిస్టెంట్ డైరెక్టర్ ఆఫ్ హార్టికల్చర్ రెండు వేల ఇరవై మూడు ఎగ్జామ్లో అడిగిన ప్రశ్న. ఇవన్నీ కూడా ఏదో ఒక ఎగ్జామ్లో ప్రశ్నలుగా వచ్చినవే, సో జాగ్రత్తగా గమనించండి. నెక్స్ట్ తొంభై మూడో ప్రశ్న చూడండి. నెక్స్ట్ తొంభై మూడో ప్రశ్న, రంపా తిరుగుబాటును అల్లూరి సీతారామరాజు అణచివేత మద్రాసు అటవీ చట్టానికి వ్యతిరేకంగా పోరాడారు. దీనిని బ్రిటిష్ వారు ఏ సంవత్సరంలో ఆమోదించారు? చూడండి, రంపా తిరుగుబాటును అల్లూరి సీతారామరాజు అణచివేత మద్రాసు అటవీ చట్టానికి వ్యతిరేకంగా పోరాడారు. దీనిని బ్రిటిష్ వారు ఏ సంవత్సరంలో ఆమోదించారు?
ఆన్సర్ పద్దెనిమిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో ఆమోదించారు. నెక్స్ట్ తర్వాత ప్రశ్న తొంభై నాలుగో ప్రశ్న, టంగుటూరి ప్రకాశం ప్రారంభించిన వార్తాపత్రిక పేరేమిటి? టంగుటూరి ప్రకాశం ప్రారంభించిన వార్తాపత్రిక పేరేమిటి? ఆన్సర్ స్వరాజ్య. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, సాంఘిక మరియు సాహిత్య రంగాలలో తన సంస్కరణలను ప్రచారం చేయడానికి వివేకవర్ధిని అనే పత్రికను ఎవరు స్థాపించారు? చూడండి, సాంఘిక మరియు సాహిత్య రంగాల్లో తన సంస్కరణలను ప్రచారం చేయడానికి వివేకవర్ధిని అనే పత్రికను ఎవరు స్థాపించారు? ఆన్సర్ కందుకూరి వీరేశలింగం. నెక్స్ట్ తొంభై ఆరో ప్రశ్న, కాకతీయుల పాలన నాటికి ఉన్న ప్రధాన రహదారులు ఏవి? కాకతీయుల పాలన నాటికి ఉన్న ప్రధాన రహదారులు ఏవి? చూడండి ఆప్షన్స్ చూద్దాం. ఓరుగల్లు, త్రిపురాంతకం, నెల్లూరు. ఇది కాదు. నెక్స్ట్ ఆన్సర్ చూద్దాం డైరెక్ట్గా. మోటుపల్లి, త్రిపురాంతకం, బళ్ళారి. ఇది ఒక ప్రధాన రహదారి. మోటుపల్లి, త్రిపురాంతకం, బళ్ళారి ఇది ఒక ప్రధాన రహదారి. తర్వాత పల్నాడు, నల్లగొండ, నకిరేకల్లు, ఓరుగల్లు ఇది కూడా ఒక ప్రధాన రహదారి. నెక్స్ట్ తొంభై ఏడో ప్రశ్న, సూఫీ ఉద్యమాలలో సాధారణ లక్షణాలు ఏవి? సూఫీ ఉద్యమాలలో సాధారణ లక్షణాలు ఏవి? ఆన్సర్ ఏకేశ్వరోపాసన కరెక్టే ఒక లక్షణం. నెక్స్ట్ మత సహనం. చూడండి, సూఫీ ఉద్యమాల్లో సాధారణ లక్షణాలు ఏవి అంటే ఏకేశ్వరోపాసన, ఆప్షన్ వన్ కరెక్టే. నెక్స్ట్ ఆప్షన్ టూ సన్యాసము కరెక్టే. నెక్స్ట్ ఆప్షన్ త్రీ మత సహనము కరెక్టే. చూడండి ఆప్షన్ ఫోర్ కొంతవరకు విగ్రహారాధన అంగీకరించడం, అది తప్పు. So answer option one, one two three. చూడండి వన్ టూ త్రీ. నెక్స్ట్.
నెక్స్ట్ చూడండి, నూట రెండవ ప్రశ్న చూడండి. హజరరామ దేవాలయాన్ని నిర్మించిన విజయనగర రాజు ఎవరు? హజరరామ రామ దేవాలయాన్ని నిర్మించిన విజయనగర రాజు ఎవరు? ఆన్సర్ రెండవ దేవరాయలు. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించిన రాజవంశాల కాలక్రమ పట్టికను గుర్తించండి. చూడండి, సంగమ, సాలువ, తులువ, అరవీడి. ఆప్షన్ ఫోర్ చూడండి, మొదటి వంశం సంగమ వంశం, రెండవ వంశం సాలువ వంశం, మూడవ వంశం తులువ వంశం, నాలుగవ వంశం అరవీడి వంశం. నెక్స్ట్ ఈ క్రోనలాజికల్ ఆర్డర్పై రెగ్యులర్గా ప్రశ్నలు ఇస్తున్నారు, గమనించండి. నెక్స్ట్ నూట నాలుగో ప్రశ్న, విజయనగర సామ్రాజ్య చరిత్రపై ఏ ఫర్గాటన్ ఎంపైర్ అనే గ్రంథాన్ని వ్రాసినది ఎవరు? ఇది కూడా ఇంపార్టెంట్. విజయనగర సామ్రాజ్య చరిత్రపై ఏ ఫర్గాటన్ ఎంపైర్ అనే గ్రంథాన్ని రా వ్రాసినది ఎవరు? Answer Robert Sewell. Next నూట ఐదవ ప్రశ్న, నూట ఐదవ ప్రశ్న చూడండి. తుంగభద్ర నదిపై ఆనకట్ట కట్టి నీటిని విజయనగర పట్టాన్ని పట్టణానికి మళ్లించడం జరిగినది. ఈ చర్య దక్షిణ భారతదేశ అత్యంత ప్రతిష్టాత్మకమైన ప్రతిష్టాత్మకమైన నీటిపారుదల కార్యక్రమంగా పరిగణిస్తారు. ఈ చర్యను చేపట్టిన పరిపాలకులు చూడండి, తుంగభద్ర నదిపై ఆనకట్ట కట్టి ఈ ఈ నీటిని విజయనగర పట్టణానికి మళ్లించడం జరిగినది. ఈ చర్య దక్షిణ భారతదేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన నీటిపారుదల కార్యక్రమంగా పరిగణిస్తారు. ఈ చర్యను చేపట్టిన పరిపాలకులు ఎవరు? ఆన్సర్ ఆప్షన్ వన్ మొదటి బుక్కరాయలు మరియు మొదటి దేవరాయ. నెక్స్ట్ నూట ఆరవ ప్రశ్న, విజయనగర రాజ్యాన్ని పరిపాలించిన నాలుగు వంశాలను కాలక్రమంలో ఏర్పరచండి. ఇప్పుడే మనం చూసాం అది, సంగమ, సాలువ, తులువ, అరవీడి. నెక్స్ట్ నూట ఏడవ ప్రశ్న చూడండి, ఇవన్నీ సచివాలయం ఎగ్జామ్లో అడిగిన ప్రశ్నలు. నూట ఐదవ ప్రశ్న అగ్రికల్చర్ అసిస్టెంట్గా అడిగారు. నూట ఆరవ ప్రశ్న డిజిటల్ అసిస్టెంట్గా అడిగారు, గమనించండి. నెక్స్ట్ నూట ఏడవ ప్రశ్న, విజయనగర సామ్రాజ్యం పాలనలో ఈ క్రింది ఏ భాషలను పోషించారు? ఆన్సర్ చూడండి, తెలుగు పోషించారు. తెలుగు, కన్నడ, సంస్కృతం, తమిళం ఈ నాలుగు భాషలను పోషించారు వీళ్ళు. So answer option four, option four A B C D. Next నూట ఎనిమిదో ప్రశ్న చూడండి. ఇటలీకి చెందిన యాత్రికుడు నికోలో డి కాంటి విజయనగర సామ్రాజ్యంను ఎవరి కాలంలో సందర్శించారు? ఇటలీకి చెందిన యాత్రికుడు నికోలో డి కాంటి విజయనగర సామ్రాజ్యాన్ని ఎవరి కాలంలో సందర్శించారు? ఈ యొక్క యాత్రికులను కూడా మనకు అడుగుతుంటారు, ఇంపార్టెంట్. ఆన్సర్ మొదటి దేవరాయ కాలంలో సందర్శించడం జరిగినది. మొదటి దేవరాయ కాలంలో సందర్శించడం జరిగినది, ఆప్షన్ టూ. నెక్స్ట్ నూట తొమ్మిదో ప్రశ్న, విజయనగర సామ్రాజ్యాన్ని పాలించిన మొదటి రాజవంశం ఏది? సంగమ వంశం. ఇది కూడా మనం చూసిందే. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొదటి ముఖ్యమంత్రి ఎవరు? పంతొమ్మిది వందల యాభై ఆరో సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొదటి ముఖ్యమంత్రి ఎవరు? ఆన్సర్ నీలం సంజీవరెడ్డి. నెక్స్ట్ నూట పదకొండవ ప్రశ్న, పంతొమ్మిది వందల తొమ్మిదవ సంవత్సరంలో రామ్మోహన్ పాఠశాలను స్థాపించి ఆంధ్రప్రదేశ్లోని అణగారిన వర్గాలకు చెందిన పిల్లలకు ఉచిత విద్యను అందించిన పంతొమ్మిదవ శతాబ్దానికి చెందిన సంఘ సంస్కర్త మరియు కవి ఎవరు? ఆన్సర్ చిలకమర్తి లక్ష్మీ నరసింహం. చూడండి, పంతొమ్మిది వందల తొమ్మిదో సంవత్సరంలో రామ్మోహన్ పాఠశాలను స్థాపించి ఆంధ్రప్రదేశ్లోని అణగారిన వర్గాలకు చెందిన పిల్లలకు ఉచిత విద్యను అందించిన పంతొమ్మిదవ శతాబ్దానికి చెందిన సంఘ సంస్కర్త మరియు కవి, ఈయన కవి కూడా భరతఖండంబు చక్కని పాడియావు ఈ యొక్క గేయాన్ని ఎవరు రచించారంటే చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు. So answer Chilakamarthi Lakshmi Narasimham.
నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, శ్రీ రామానుజాచార్యుల నాయకత్వంలో జరిగిన సామాజిక మత ఉద్యమము విష్ణువు పట్ల భక్తిని నొక్కి చెప్పి సామాజిక సమానత్వం గురించి నొక్కి చెప్పింది. ఇది ఆంధ్ర సమాజంపై గణనీయమైన ప్రభావాన్ని చూపించింది. ఈ ఉద్యమాన్ని ఏమని పిలిచారు? ఆన్సర్, ఈ ఉద్యమాన్ని ఏమని పిలిచారంటే భక్తి ఉద్యమం అని పిలిచారు. నెక్స్ట్ తర్వాత ప్రశ్న నూట పదమూడవ ప్రశ్న, పంతొమ్మిదవ శతాబ్దంలో ఏ ప్రధాన మౌలిక సదుపాయాల ప్రాజెక్ట్ నిర్మాణము ఆంధ్రదేశంలో ముఖ్యంగా వ్యవసాయ ఉత్పత్తులకు రవాణా మరియు వాణిజ్యాన్ని సులభతరం చేసినది? పంతొమ్మిదవ శతాబ్దంలో ఏ ప్రధాన మౌలిక సదుపాయాల ప్రాజెక్ట్ నిర్మాణము ఆంధ్రదేశంలో ముఖ్యంగా వ్యవసాయ ఉత్పత్తులకు రవాణా మరియు వాణిజ్యాన్ని సులభతరం చేసినది? ఆన్సర్ విశాఖపట్నం వాడరేవు. నెక్స్ట్ నూట పద్నాలుగో ప్రశ్న, వలస పాలనకు ముందు కాలంలో ఆంధ్ర ప్రాంతంలో ఏ ప్రధాన ఆర్థిక కార్యకలాపాలు ప్రబలంగా ఉన్నవి? ఇది ఆర్థిక వ్యవస్థకు గణనీయంగా తోడ్పడినది. ఆన్సర్ బొగ్గు త్రవ్వకం. చూడండి, వలస పాలనకు ముందు కాలంలో ఆంధ్ర ప్రాంతంలో ఏ ప్రధాన ఆర్థిక కార్యకలాపాలకు ప్రబలంగా ఉన్నవి? ఇది ఆర్థిక వ్యవస్థకు గణనీయంగా తోడ్పడినది అంటే బొగ్గు తవ్వకం. Thank you friends, thank you, thank you to all. మన యొక్క ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you to all.